హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మా మహాశివరాత్రి శుభాకాంక్షలు. సాయంత్రం పూజ కోసం అన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నా అండి. ఈడ పూజ సామాన్లు తోమి పెట్టుకున్నా, అన్నీ సిద్ధం చేసుకుని ఉంచుకున్నా. ఈడ మోతకాకులతో ఇస్తాలు కుట్టి రెడీగా ఉంచుకున్నా. ఈడ పూజ సామాన్లు బియ్యం, వత్తులు, కందగడ్డ, పువ్వులు, కంకులు, ఇంకా కొన్ని ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లు ఉన్నాయి. అన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నా. అలాగే ప్రసాదాలు కూడా సిద్ధం చేసుకుంటున్నా అండి. ప్రసాదానికి ఆడ ప్రిపేర్ జరుగుతుంది, చూపిస్తా అది కూడా. ఇది శనగల ప్రసాదం అండి. శనగలు ఉడకబెట్టుకుంటున్నా. ఒక రెండు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. అలాగే ఇంకా రెండు ప్రసాదాల కోసం మొక్కజొన్నలు మిక్సీ పెట్టుకుని ఉంచుకున్నా. ఇదేమో స్వీట్కు, ఇదేమో హాట్కు. దేవునికి ప్రసాదం కదండి, ఏం వేయలేదు ఇందులో. ఓన్లీ పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు అంతే. ఆనియన్ అవి ఇవి ఏం వేయొద్దండి, ఎందుకంటే దేవునికి ప్రసాదం పెట్టుడు కదా. ఇందులో కొంచెం బెల్లం కలిపి ఇదే పిండిలో, మక్క పిండి అండి, ఇది కూడా మొక్కజొన్నల పిండే. దీంట్లో బెల్లం కలిపి స్వీట్ లాగా వేసుకోవచ్చని, మూడు తీర్ల ప్రసాదాలు అవుతాయని ఇలా వేసానండి. అలాగే పక్కకు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండు కూడా చేసుకుందాం. మూడు ప్రసాదాలు సిద్ధమవుతాయి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం బెల్లం కలుపుకుందాం. చక్కెర కూడా వేసుకోవచ్చండి, కానీ నా దగ్గర బెల్లం ఉన్నది, అందుకే బెల్లం వేస్తున్నా. ఈ విధంగా కలిపి పక్కకు ఉంచుకుంటే కొద్దిసేపు నానుతుందండి. అందాక ఇవి గారెలు వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. చూసారా ఏ విధంగా వంగుతుందో. రెండో వైపు కూడా తిప్పుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకుందాం. శనగలు కూడా ఉడికినాయండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని అడబోసుకొని వీటిని పోపేసుకోవడమే. అలాగే గారెలు కూడా అవుతున్నాయి. సాయంత్రం ప్రిపరేషన్ ఇట్లా జరుగుతుందండి. ఆల్రెడీ మూడు తీర్ల ప్రసాదాలు రెడీ అవుతున్నాయి. ఇంకొక రెండు రకాలు, ఇంకో రెండు వీడియోలు, ఇంకో రెండు రకాల ప్రసాదాలు అవి వేరే చేస్తానండి. సాయంత్రం కోసం అన్ని ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ టైం ఇప్పుడు నాలుగు అవుతుంది. ఈ మెల్లమెల్లగా వేసుకుంటేనే ఆ టైం వరకు పనులు అయిపోతున్నాయని చేసుకుంటున్నా అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ధన్యవాదాలు. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.